మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అనుకుంటున్నారా? అయితే నేను చెప్పబోయే ఈ ఐదు ఆహార పదార్థాలు వాళ్ళకి అస్సలు దగ్గర చేరనివ్వద్దు. అందులో మొదటిది, చాలామంది పిల్లలకి బిస్కెట్స్ అనేవి చాలా ఎక్కువగా ఇష్టంగా ఉంటాయి. అలా అని చెప్పి మనం బిస్కెట్ ఇవ్వడం వల్ల అందులో మీరు వెనక్కి తిప్పి కనుక చూస్తే ఇంగ్రీడియంట్స్లో రిఫైన్డ్ వీట్ ఫ్లోర్ అంటే మైదా ఉంటుంది, లేదంటే షుగర్ లేదా సాల్ట్ అనేవి ఉంటాయి. వీటితో పాటు కొన్ని రకాల బిస్కెట్స్కి అయితే పామ్ ఆయిల్ కూడా ఎక్కువగా యాడ్ చేస్తూ ఉంటారు. ఇవి హెల్త్కి అస్సలు మంచిది కాదు. దీనివల్ల కొంతమంది పిల్లల్లో మలబద్ధకం, కాన్స్టిపేషన్ కూడా తలెత్తుతుంది. కాబట్టి బిస్కెట్స్ని మీ పిల్లలకి అస్సలు ఇవ్వద్దు. నంబర్ టూ, కొంత ప్రిజర్వేటివ్తో తయారు చేయబడిన జ్యూసెస్. ఇవి నిజానికి ఇందులో న్యాచురల్గా ఏ రకమైన ఫ్రూట్స్ యాడ్ చేయరు. న్యాచురల్గా యాడ్ చేయకపోగా ఇందులో ప్రిజర్వేటివ్స్ అనేవి ఎక్కువగా యాడ్ చేస్తారు. ఇంకా హై షుగర్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇవి పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా క్రాంకీగా అయిపోయి మనం చెప్పిన మాట వినకుండా ఇలా తయారవుతూ ఉంటారు. సో ఈ రకమైన జ్యూసులు కూడా అస్సలు పిల్లలకి ఇవ్వకండి. Number three, chocolates. చాక్లెట్స్లో ఏ రకమైన న్యూట్రిషన్ ఉండదు. ఇవి ఎక్కువగా ఇవ్వడం వల్ల షుగర్ అనేవి వాళ్ళకి అగైన్ అవి ఎక్కువగా ఇస్తున్నాం కాబట్టి ఈ షుగర్ పామ్ ఆయిల్ని ఎక్కువగా ఇస్తున్నాం కాబట్టి చాక్లెట్ కూడా అస్సలు మంచిది కాదు. Number four, cool drinks. Cool డ్రింక్స్కి వచ్చేసరికి ఇందులో హై షుగర్స్ ఇంకా సోడా కూడా ఎక్కువగా యాడ్ అయ్యి ఉంటుంది. ఇది మనం తరచుగా పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళలో ఫ్యాటీ లివర్ తలెత్తచ్చు, లేకపోతే కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, ఫ్రీక్వెంట్గా కోల్డ్ కాఫ్ అనేవి కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నిటితో పాటు డెంటల్ కేరీస్ లేదంటే డెంటల్ క్యావిటీస్ కూడా పిల్లల్లో ఎక్కువగా తలెత్తుతూ ఉంటాయి. సో మనం కూల్ డ్రింక్స్, సోడాస్ ఇలాంటివి పిల్లలకి అస్సలు ఇవ్వకూడదు. నెంబర్ ఫైవ్, ఇది పిల్లలు చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. అవే చిప్స్, లేస్, బింగో అని చెప్పి ఇవి ఎక్కువగా ఇచ్చేస్తూ ఉంటాం కదా. కొంతమంది పిల్లలు మా పిల్లలు అసలు ఏం తినడం లేదండి అని చెప్తూ ఉంటారు. వాళ్ళలో మనం గనక వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నట్టయితే వాళ్ళు ఈ రకంగా బింగో, లేస్ ఇలాంటి చిప్స్ ఎక్కువగా తింటూ ఉంటారు. ఇందులో సోడియం, సాల్ట్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ పొట్ట చిన్నగా ఉంటుంది కాబట్టి వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉండి ఆకలి అనేది తగ్గిపోతుంది. సో ఈ ఈ చిప్స్ అనేవి అసలు పిల్లలకి ఇవ్వకూడదు. Thank you for watching.